Hi viewers, good morning. Welcome to our channel Karuna's Telugu love and romantic stories. And ఇవాళ మనం చెప్పుకోబోతున్న మరో స్టోరీ నేమ్ you are mine contract marriage, Khushi దేవాంశుల ప్రేమ కథ పార్ట్ 45. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? స్టోరీ స్టార్ట్ చేయడానికి ముందు చిన్న క్లారిఫికేషన్. స్టోరీ ఇప్పుడు దేవ్ హౌస్లో కట్ చేస్తే తిరిగి ఖుషి బెడ్పై ఉన్న హాస్పిటల్ దగ్గర స్టార్ట్ అవుతుంది. అలా ఎందుకు అంటారా? అక్కడ ఉన్న ప్రతి పర్సన్కి కూడా దేవ్ లవ్ స్టోరీ, అందులో ఉన్న ఎమోషన్స్ ఇంపార్టెంట్ కాబట్టి. అండ్ మరో రీజన్, ఖుషి పార్టీ జరుగుతున్న రీసెర్చ్ నుండి అలేఖ్య మాటల వల్ల వెళ్ళిపోయిందని తెలుసు, కానీ దాని వెనుక అలేఖ్య కుట్ర అక్కడ ఉన్న వారికి జాన్తో సహా ఎవ్వరికీ తెలియదు. దేవ్ పూణే స్టార్ట్ అయినప్పటికీ ఫస్ట్ యానివర్సరీకి ఇంకా 3 డేస్ టైం ఉంది. బట్ దేవ్ వన్ డేలోనే తిరిగి హైదరాబాద్ రిటర్న్ అయినా ఇంటికి చేరలేదు. అందుకు కారణం ఆ 2 డేస్ దేవ్ నాతోనే స్టే చేశాడు అని అలేఖ్య ఖుషీకి చెప్తుంది పార్ట్ 2లో. అది ఖుషీకి మాత్రమే ఇంపార్టెంట్, అది నిజమా కాదా అన్న విషయం. అలేఖ్య ఖుషీతో మాట్లాడిన మాటలు ఫ్యామిలీకి తెలియవు కాబట్టి దేవ్ పూణే నుండి డైరెక్ట్గా హైదరాబాద్ రిసార్ట్కి వచ్చాడు అని వాళ్ళ అభిప్రాయం, జాన్తో సహా. అసలు ఈ 2 డేస్ ఏం జరిగింది? అలేఖ్య ఖుషీతో చెప్పింది నిజమా కాదా? ఒకవేళ దేవ్ అలేఖ్యతోనే ఉంటే ఎందుకు జాన్కి చెప్పలేదు? హైదరాబాద్లోనే దేవ్ ఉంటే ఖుషీ కోసం ఆయన ఇంటికి రావాలి కదా, కానీ ఎందుకు రాలేదు? దేవ్ 2 డేస్ ఎక్కడ ఎవరితో ఉన్నాడో తెలుసుకోవాలి అంటే ఖుషి బెడ్ పై నుండి లేచి నార్మల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇక్కడికి ఫ్లాష్ బ్యాక్ 90% కంప్లీట్ అయ్యింది. మిగిలిన 10% అంటారా, తర్వాత స్టోరీ నడిచే కొద్దీ తెలుసుకుందాం. ఇక ప్రజెంట్ రన్ అవుతున్న హాస్పిటల్ స్టోరీలో దేవ్ ఫ్యామిలీతో మనం కూడా కలిసిపోయి తర్వాత ఏం జరుగుతుందో ఇక నుంచి తెలుసుకుందాం. అందరికీ జరిగిపోయిన దేవ్ ప్రేమ కథ చెప్పడం ముగించి ఇంకా ఎటువంటి చలనం లేకుండా ఖుషి ఉన్న ఐసీయూ గ్లాస్ డోర్ నుండి ముందు నిలబడిన దేవ్ వైపు బాధగా చూసి మిగిలిన ఫ్యామిలీ వైపు చూస్తాడు జాన్. అందరి కళ్ళు కన్నీళ్లతో దేవ్ వైపే చూస్తుంటే జాన్ గర్వంగా నవ్వుతూ, ప్రేమ తప్ప, ప్రేమించిన అమ్మాయిని కాపాడుకోవాలనే తాపన తప్ప మరే కోరిక లేని వాడిని ఎన్ని మాటలన్నావు అభి నువ్వు? ఇప్పుడు చెప్పు, ఖుషీని చూసి తన గురించి అన్నీ తెలుసుకొని ఆమెను ప్రేమించి కొన్ని కారణాల వల్ల తనను వదిలేసి ఖుషీకి ఫ్రెండ్గా మారిన నీ ప్రేమ గొప్పదా? లేకపోతే లవ్ అంటే తెలియని వయసులోనే ఖుషీని ప్రేమించి తనని వదిలి వెళ్ళడానికి బాధపడిన ఖుషి ఎప్పటికైనా అతడి ఒడి చేరుతుంది అనే నమ్మకంతో దేశం దాటి దేశం చేరిన ఆమెను వదలని నీడలా మారి ఖుషికి మరొకరితో పెళ్ళయిందని తెలిసినా ఆమెను మరువలేక తన కోసం పిచ్చివాడుగా మారి మరో అమ్మాయి కుట్రలో బామ్మగారు కాళ్ళకి వేసిన బంధంతో ఖుషిని మర్చిపోలేక, పెళ్ళైన ఖుషిని వదులుకోలేక మూగగా మనసులో దేవుడిని ప్రార్థించి ఆ దేవుడి దీవెన వలనో లేక వాడి నిజమైన స్వచ్ఛమైన ప్రేమ వలనో పోయింది, ఇక ఎన్నటికీ తన జీవితంలో దొరకదు అనుకున్న ఖుషి తిరిగి రావడం, తనను వాడి నుండి దూరం చేసుకోలేక బలవంతంగా 3 ముళ్ళు వేసి భారీగా వాడి పక్కన నిలబెట్టిన నేను 6 సంవత్సరాల క్రితం నిన్నే ప్రేమించాను ఖుషి అని చెప్పుకోలేక దేవ్ మనస్ఫూర్తిగా కష్టంగా అనుభవించిన వాడి ప్రేమ గొప్పదా చెప్పు అభి అని అభిని అడుగుతూ, ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని పక్కనే పెట్టుకొని కూడా మరో అమ్మాయికి ప్రేమికురాలి స్థానం ఇచ్చాడు వాడు. ఎంత నలిగిపోయి నరకం అనుభవించాడో నాకు మాత్రమే తెలుసు అభి. ప్రేమించడం, ఆ ప్రేమల్ని మాటల్లో కాకుండా చేతల్లో చూపించడమే నా దేవుకి తెలుసు అభి. ఎలా అంటావా? కోటీశ్వరుడైన తండ్రి వాడి పిల్లలకు ఇంకా కోట్లు సంపాదించి కాలు కందిపోకుండా పెంచాలి అనుకుంటాడు. అదే ఒక మధ్యతరగతి తండ్రి అతని కొడుక్కి ప్రేమలు, విలువలు, సంపాదనలో తెలివితేటలు నేర్పి ఒక ప్రయోజకుణ్ణి చెయ్యాలి అనుకుంటాడు. కానీ ఒక పేదవాడు, డబ్బు లేనివాడు, కేవలం ఆత్మవిశ్వాసం ఉన్నవాడు మాత్రమే ఏమనుకుంటాడో మీకు తెలుసా? మీకెవ్వరికీ తెలియదు. ఎందుకంటే మీరు ఆ పొజిషన్ నుండి వచ్చిన వారు కాదు కాబట్టి. కానీ ఆ పేద అయిన తండ్రి ఏమనుకుంటాడో నాకు తెలుసు అంటూ అందరి వైపు చూస్తూ చెబుతాడు జాన్. జాన్ వైపు ఆశ్చర్యంగా బామ్మగారు చూస్తూ ఉంటే, అవును బామ్మగారు, నాకు తెలుసు ఆ కష్టాలు. గవర్నమెంట్ స్కూల్ ద్వారా 10th pass అయ్యి ఉద్యోగం రాక, వ్యాపారానికి డబ్బులు లేక చెప్పులు కొట్టుకుంటున్న అతి సామాన్యమైన ఒక పేద తండ్రికి పుట్టిన కొడుకు నేను అని జాన్ చెప్తాడు. నా తండ్రి నాకు మా అమ్మకి 3 పూటలా కాదు కదా, కనీసం ఒక్క పూటైనా మా కడుపు నింపాలి అని ఎండనక వాననక కష్టపడే ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన నేను తండ్రి దగ్గర డబ్బు లేకపోయినా తెలివి ఉండడం, ఆ తెలివినే పెట్టుబడిగా పెట్టి అప్పుడే కొత్తగా స్టార్ట్ చేస్తున్న దేవ్ తండ్రి గారు స్టార్ట్ చేసిన బిజినెస్కి ఐడియాస్ ఇచ్చి ఆయన పిఏ స్థాయికి ఎదిగారు నా తండ్రి.
చదువు లేకపోయినా, మంచి స్థాయి లేకపోయినా కేవలం మా నాన్న తెలివిని నమ్మి ఆయనకు ఈ కంపెనీలో చోటిచ్చిన దేవ్ తండ్రి గారి ఎంత మంచి మనసు ఉన్నదో అంతకంటే ఎక్కువ మంచి మనసు, ప్రేమ, గుణం, జాలి నా ఫ్రెండ్కి ఉన్నాయి అని నేను గర్వంగా చెప్తాను అంటూ దేవ్ వీపు భాగాన్నే చూస్తూ అందరితో చెబుతాడు జాన్. దేవ్ తండ్రే లేకపోతే మా నాన్న ఏ పొజిషన్లో మిగిలిపోయేవాడో, దేవ్ లేకపోతే ఈ జాన్ కూడా ఏ దొంగగానో లేదా అడుక్కు తినేవాడిగానో మిగిలిపోయేవాడిని. మా నాన్న ఎదుగుతూ ఉన్న టైంలోనే నా తల్లి చనిపోతే దేవే నా మీద జాలితో నన్ను చేరదీసి వాడితో సమానంగా నాకు చదువు చెప్పేలా చేశాడు నా దేవ్. నాన్న కూడా యాక్సిడెంట్లో నాకు దూరం అయ్యాక నేను ఏడవలేదు. ఎందుకో తెలుసా? నాకు దేవ్ ఉన్నాడన్న నమ్మకం. నా గురించి తెలిస్తే ఎక్కడ నన్ను మీరందరూ చిన్న చూపు చూస్తారో అని, మీ ఫ్యామిలీకి నన్ను దూరం చేస్తారో అన్న భయంతో ఎవరితో నా గురించి ఏమీ చెప్పకుండా నన్ను మీ కుటుంబంలో ఒకటిగా చేసుకొని నాకు మీ ఫ్యామిలీలో స్థానాన్ని కల్పించాడు దేవ్. వాడు అమెరికా వెళ్ళినా బామ్మగారి బాధ్యత నాకు అప్పగించి మీకు దగ్గర చేయడమే కాకుండా ఇంట్లో నాకు ఒక పెద్దన్నగా స్థానం ఇచ్చాడు. అవి కాకుండా వాడి బిజినెస్లో పార్ట్నర్షిప్ కూడా నాకు ఇచ్చి నన్ను మీలో ఒకటిగా నిలబెట్టాడు. జాన్ చెప్తున్న ప్రతి మాటకి అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యంగా, సేమ్ టైం ఎమోషన్గా దేవ్ వైపు చూస్తూ ఉంటారు. మళ్ళీ జాన్ మాట్లాడుతూ, అంతేకాదు, ఆస్తి తీసుకొని బాబాయ్ కాని బాబాయ్ ఇల్లు విడిచి వెళ్ళిపోయినా వాళ్ళని వదలకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్న ఆస్తుల్లో సగం చరణ్ కావ్య పేర్లపై రాశాడు. ఇంత సంపాదిస్తూ ఆ ఆస్తిని రెండింతలు చేయడానికి కష్టపడుతూ మీ కింద బతుకుతున్న కొన్ని వేల మందికి జీవితం ఇచ్చినవాడు కేవలం ఖుషి ప్రేమ తిరిగి పొందితే చాలు అని ఈరోజు ఒంటరిగా, ఏమీ లేనివాడిగా, ఓ చేతకాని భర్తగా మీ అందరి ముందు మిగిలిపోయాడు. ఆడవారికి సహనం, ఓపిక, భరించే గుణం ఉంది అంటారు. కానీ నా దృష్టిలో దేవ్కి ఉన్న ఓపిక ఎవ్వరికీ ఉండి ఉండదు. బామ్మగారికి ఇచ్చిన మాట కోసం ఇష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యాడు. ప్రేమించిన అమ్మాయి కోసం చిన్నపాటి యుద్ధమే చేశాడు. వద్దు అని వెళ్ళిపోయిన కుటుంబాన్ని కూడా అన్ని కష్టాల నుండి కాపాడాడు. ఏమీ కాని నాకు ఎంత చేశాడో చెప్పవలసిన అవసరమే లేదు. అటువంటి వాడిని అమ్మాయిలు మోసం చేసేవాడు అనడానికి నీకు నోరు ఎలా వచ్చింది అభి?
అని అంటూ జాన్ తన ముఖాన్ని రెండు చేతుల్లో దాచి అప్పటి వరకు ఆపిన కన్నీళ్లకు విముక్తిని ఇస్తాడు. ఎప్పుడూ కోపంతో యాటిట్యూడ్తో తిరిగే అన్నయ్యను అర్థం చేసుకోవడంలో విఫలమయ్యాను అనుకుంటూ దేవ్ వైపే చూస్తూ తన షర్ట్ తడుపుకుంటాడు చరణ్ కన్నీళ్లతో. చిన్నప్పటి నుండి చరణ్ కంటే దేవ్ అంటే ఎక్కువ ఇష్టం ఉన్నా కుటుంబ సమస్యల వల్ల వాళ్ళకి వచ్చిన దూరం కావ్యని దేవ్కి దూరం చేస్తే ఆ దూరాన్ని కూడా అన్న కాని అన్న దాటేశాడు అని తెలిసి ఒక్కసారిగా పరిగెత్తి దేవుని చుట్టేస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది కావ్య. అప్పటి వరకు ఖుషి మైకంలో ఉన్న దేవ్ తన చెల్లి స్పర్శకు తేరుకొని తనని హత్తుకున్న కావ్య తల నిమురుతూ ఆమెని హత్తుకొని వెనక్కి తిరిగి కన్నీరుతో అతడినే చూస్తున్న తన ఫ్యామిలీ చూపులకు రెండు చేతుల్లో ముఖం దాచుకున్న అభి పరిస్థితికి కొంచెం విషయం అర్థం చేసుకుని కావ్య వైపు చూస్తాడు దేవ్. ఒక్కొక్కరిగా ఫ్యామిలీ మొత్తం దేవ్కి చేతులు జోడిస్తూ అతడిని చుట్టేస్తారు. అభి, జాన్ తప్ప. తన గురించి ఫ్యామిలీ తెలుసుకొని ఎమోషనల్ అవుతున్నారు అని అర్థం చేసుకొని అందరినీ కలిపి హగ్ చేసుకుంటూ ఆ ఫ్యామిలీలో మిస్ అవుతున్న ఖుషిని గ్లాస్ డోర్ నుండి చూస్తూ కళ్ళు మూసుకుంటాడు దేవ్. కొంచెం సేపటి తర్వాత చరణ్తో ఆడవాళ్ళందరినీ ఇంటికి పంపించి మళ్ళీ స్టాండింగ్ పొజిషన్లోకి వెళ్ళి ఐసీయూ ముందు నిలబడతాడు దేవ్. దిగులుగా కూర్చున్న జాన్ పక్క సీట్లో కూర్చొని, సారీరా జాన్, నేను కావాలనే దేవుని రెచ్చగొట్టి విషయం ఏంటో తెలుసుకోవాలని అలా చేశాను. కానీ దేవ్ ఓపెన్ అవుతాడు అనుకుంటే నువ్వు ఓపెన్ అయ్యావు. వాడి కళ్ళల్లో ఎప్పుడూ ఖుషి మీద ప్రేమ తప్ప మరో ఫీలింగ్ నేను చూడలేదు. చివరికి దేవ్ బలవంతంగా ఖుషిని పెళ్లి చేసుకున్నప్పుడు దేవ్ చేతుల్లో కోపం కనిపిస్తూ ఉన్నా కళ్ళల్లో మాత్రం అంతులేని ప్రేమనే నేను చూశాను. కానీ అది తెలుసుకోవడానికి నాకు ఏ దారి దొరకలేదు. అందుకే ఇదే కరెక్ట్ సిచ్యువేషన్ అని అలా రూడ్గా బిహేవ్ చేశాను. నిజంగా సారీ జాన్ అంటూ అతడికి రెండు చేతులు జోడిస్తాడు అభి. ఛ, ఏం చేస్తున్నావురా అంటూ అభి చేతులతో జాన్ చేతులు కలిపి, వాడిని తప్పుగా చూస్తే నేను తట్టుకోలేను అభి, నిన్ను చాలా హర్ట్ చేశాను కదా, సారీరా అంటూ ఇద్దరూ సారీ కార్యక్రమం పూర్తి చేసి నిలబడిన దేవుని చూస్తూ ఉంటారు. వీళ్ళందరికీ వ్యతిరేకంగా ఉన్న దేవ్ మనసు మాత్రం మెలకువలేని ఖుషీనే అతడిని ప్రేమగా దగ్గరకు తీసుకొని ఓదార్చమని కోరుకుంటూ మౌనంగా కన్నీరు జాడ విడుస్తాడు దేవ్.
In hospital. రాత్రి గడిచి పగలుగా మారినా తన పొజిషన్లో ఎటువంటి చేంజ్ లేని దేవ్ భుజంపై చేతిని వేసి పక్కనున్న చైర్లో అతను కూర్చోబెడుతూ తనతో తెచ్చిన కాఫీని దేవ్కి అందిస్తాడు అభి. కప్ పక్కన చైర్లో పెట్టి వెనక్కి తలపెట్టి కళ్ళు మూసుకుంటాడు దేవ్. మూసిన కనురెప్పల నుండి కన్నీరు జారుతూనే ఉంటుంది నిశ్శబ్దంగా. దేవ్, ఇంకా ఎన్ని రోజులని ఇలానే ఉంటావు? ఖుషీకి ట్రీట్మెంట్ జరుగుతుంది, తనకేమీ కాదు. ఇంతకు ముందంటే తన బాడీ ట్రీట్మెంట్కి సహకరించలేకపోయినా ఇప్పుడు తొందరగానే క్యూర్ అవుతుంది అని డాక్టర్స్ చెప్పారు కదా. ఈరోజు గడిస్తే తర్వాత ఐసీయూ నుండి రూమ్ కూడా షిఫ్ట్ చేస్తారు. కొద్ది రోజుల్లోనే ఖుషి పూర్తిగా కోమా నుండి బయటకు వస్తుంది. తను కళ్ళు తెరవగానే ముందడిగే పర్సన్ ఎవరో తెలుసా? నువ్వే దేవ్. ఖుషి కళ్ళు తెరవగానే నా దేవ్ గారు ఎక్కడా అని అడుగుతుంది. అప్పుడు తన ముందుకి ఇలానే వెళ్తే హాస్పిటల్ అని కూడా మర్చిపోయి జాన్ పైన నా పైన చివరికి బామ్మగారన్న రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా నీ గయ్యాలి భార్యలా భర్త కోసం మాటలు యుద్ధం చేస్తుంది తను. తర్వాత మమ్మల్ని ప్రయోజనం ఉండదు. నా మాట విని ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఈ రోజుకి రెస్ట్ తీసుకొని రాదేవ్, తనని నేను జాన్ దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటాం అని అభి చెబుతుంటే భారంగా కనురెప్పలు తెరిచి, మీరందరూ తనని జాగ్రత్తగా కాపాడుకుంటారు, కానీ నేను తన పక్కనున్నా సరే వెనుక ఉన్న అపాయాన్ని గుర్తించలేని అసమర్థుడిని, కడుపులో ఊపిరి పోసుకుంటున్న చిన్న ప్రాణాన్ని కూడా కాపాడలేని చేతకాని వాడిని. ఇన్ని రోజులు నా ప్రేమ దానికి అర్థం కాలేదు. ఈ ప్రపంచంలో నాకన్నా ఎవ్వరు కూడా ఖుషీని ఎక్కువగా ప్రేమించలేరు అనుకున్నా. కానీ ఏనాడైతే అది హాస్పిటల్ బెడ్ ఎక్కిందో అప్పుడే తెలిసింది, ప్రేమించిన అమ్మాయిని, కట్టుకున్న భార్యని, ఈ భూమిపైకి రాని పసికందును కూడా కాపాడుకోలేని పాపాత్ముణ్ణి. నాలాంటి వాడికి భార్య, పిల్లలు, ప్రేమ అనవసరం. అదంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు అభి. దయచేసి ఖుషీని నా నుండి దూరంగా తీసుకొని వెళ్ళిపోయి ప్రాణాలతోనైనా ఖుషీని కాపాడభి అంటూ తన ముఖాన్ని రెండు చేతుల్లో దాచుకొని చిన్నపిల్లాడిలా ఏడుస్తున్న దేవుని చూసి ఒక పక్క అభి, మరో పక్కన జాన్ ఇద్దరూ కూడా శిలలవుతారు. అప్పుడే హాస్పిటల్కి వచ్చిన చరణ్ అభి మాటలకు పక్కనున్న వాల్కి అతుక్కునే అన్న ఏడుపుకు గుండె కరిగి చెరువుగా మారుతుంది కన్నీళ్లతో చరణ్కి. అభి దేవ్ ఏడుపు మానిపించడానికి ట్రై చేయాలి అనుకున్నా జాన్ సైగ చేయడంతో ఆగిపోయి.
కన్నీళ్ల రూపంలో కొంచెం అయినా దేవ్ బాధ తీరుతుందని నెమ్మదిస్తాడు. కాలం ఎవరి కోసం ఆగకుండా పరుగులు తీస్తూ సాగిపోతుండగా ఖుషిని ఐసీయూ రూమ్ నుండి స్పెషల్ రూమ్కి చేంజ్ చేస్తారు. జాన్ చరణ్ హాస్పిటల్లో టైం స్పెండ్ చేస్తూనే ఆఫీస్ విషయాలు కూడా చూసుకోవడం మొదలు పెడతారు. అభి హాస్పిటల్కి వస్తూ తన ఓన్ బిజినెస్ని చూసుకుంటూ కాలాన్ని గడిపేస్తాడు. రోజు మార్నింగ్ నుండి నైట్ వరకు దేవ్ ఫ్యామిలీలో లేడీస్ అందరూ వస్తూ పోతూ ఉన్నా దేవ్ మాత్రం ఖుషి చేయి వదలక కంటి నిండా ఆమె రూపాన్ని నింపుకుంటూ నిద్రకి ఫుడ్కి చాలా వరకు రెస్ట్ ఇచ్చేసి చిక్కి సగమవుతాడు దేవ్. చరణ్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని అలేఖ్య జాయిన్ అయిన హాస్పిటల్కి వెళ్తారు గోపాల్ గారు. 3 రోజులకే తనకి నయం అయిపోవడంతో స్పెషల్గా నర్స్ని అపాయింట్ చేస్తారు అలేఖ్యను చూసుకోవడం కోసం గోపాల్ గారి రిక్వెస్ట్పై. అంత జరిగినా సరే బుద్ధి రాకపోవడంతో ఇంకా దేవ్ గురించి ఆలోచిస్తూ అతడి కోసం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమని మనిషిని దేవ్ వెనక పెట్టిస్తుంది తండ్రికి తెలియకుండా అలేఖ్య. ఆ ఇన్ఫర్మేషన్ ద్వారానే ఖుషికి జరిగిన యాక్సిడెంట్ తెలిసి ముందు హ్యాపీగా ఫీల్ అయినా తర్వాత ఖుషి కడుపులో ఉన్న బిడ్డ కోసం కూడా తెలుసుకొని ఖుషి పరిస్థితికి బాధపడుతుంది అలేఖ్య. హాస్పిటల్ రూమ్ కూడా దాటని దేవ్ పిక్ని ఫోన్లో చూసి ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావు దేవ్ అంటూ ఏడుస్తూ కాలాన్ని గడిపేస్తుంది. కానీ యాక్సిడెంట్ ఖుషికి ఎవరు చేయించారో తెలుసుకునే ప్రయత్నం మాత్రం చేయదు Alekhya. Back to hospital. Morning doctor checkup తర్వాత నర్స్ ద్వారా స్పాంజ్ బాత్ కంప్లీట్ అయ్యాక ఆమెనే చూస్తూ ఉన్న దేవ్ని కలుస్తాడు ఏసీపీ గణేష్. ఆ రోజు సండే కాబట్టి ఫ్యామిలీ మొత్తం ఖుషి దగ్గరే ఉంటారు. దేవ్తో పర్సనల్గా మాట్లాడాలి అంటూ బయటికి తీసుకొని వెళ్ళి అతడు తెచ్చిన ఇన్ఫర్మేషన్ మొత్తం పాస్ చేస్తాడు దేవ్కి గణేష్. గణేష్ చెప్పేది వింటున్న దేవ్ పిడికిలి కోపంతో బిగుసుకుంటే అది గమనించిన జాన్కి అభికి విషయం షేర్ చేస్తాడు గణేష్. ముగ్గురు డిస్కషన్లో ఉండగానే కోపంతో ముందుకు అడుగు వేస్తున్న దేవ్ని అందుకోవడం ఆ ముగ్గురికి కూడా సాధ్యం కాదు. తన వెనక వస్తున్న ఎవరిని పట్టించుకోకుండా హాస్పిటల్ పార్కింగ్ వైపు నడిచి పార్కింగ్లో ఉన్న తన కార్ కీస్ డ్రైవర్ నుండి తీసుకొని కార్ని జెట్ స్పీడ్లో రోడ్పై రన్ చేస్తాడు దేవ్. అతడి వెనకే వచ్చిన ముగ్గురు కూడా దేవ్ ఎక్కడికి వెళ్తున్నాడో అంచనా వేస్తూ అభి కార్లో దేవుని ఫాలో చేయడం స్టార్ట్ చేస్తారు. 2 గంటల ప్రయాణాన్ని కుదించి గంటలోనే అతడు చేరవలసిన గమ్యాన్ని చేరి సెక్యూరిటీని కూడా ఏమాత్రం లెక్క చేయకుండా ముందుకి కార్ తీసుకొని వెళ్తాడు దేవ్.
అతడికి తెలుసు ఎలాగైనా సరే దేవ్ తనను వెతుక్కుంటూ వచ్చి మరీ చంపుతాడు అని. అందుకే అతడి ప్లాన్లో ఉండి ఇంటి చుట్టూ హై లెవెల్ తిండి పెట్టి మరీ పోషించిన మందిని సిద్ధం చేస్తాడు ఆ వ్యక్తి. కోపాన్ని బాధని ఫేస్లో చూపిస్తూ ఉగ్రరూపం ధరించిన నరసింహస్వామిలా చెలరేగిపోతూ ఒక్క గుద్దుకే వచ్చిన రౌడీల్ని వచ్చినట్టు మట్టి కరిపించి ఇంటి ద్వారాన్ని చేరుతాడు దేవ్. దేవ్ చేతిలో చావు దెబ్బలు తిన్నా కూడా తీసుకున్న డబ్బులకు పెట్టిన తిండికి న్యాయం చేయడానికి ఒంట్లో ఎక్కడో మిగిలి ఉన్న ఓపికను తెచ్చుకుంటూ మరోసారి దేవుపై దండెత్తడానికి సిద్ధమైన రౌడీలు అప్పుడే లోపలికి ఎంట్రీ ఇస్తున్న అభి, జాన్, గణేష్ చేతుల్లో తమ రూపాలని పోగొట్టుకుంటూ చావుకు సిద్ధమవుతారు. వెనుక జరిగేవి కూడా పట్టించుకునే స్థితిలో లేని దేవ్ ఆలస్యం చేయకుండా ఆ ఇంటి హాల్ మధ్యలో నిలబడి అలేఖ్య అంటూ కోపంగా అరుస్తాడు దేవ్. రూమ్లో ల్యాప్టాప్లో మునిగిపోయిన అలేఖ్య దేవ్ అరుపుకు తేరుకుంటూ బయటకి పరుగు తీస్తుంది. అలేఖ్య కంటే ముందు వీల్చైర్లో భార్యతో ఆయన రూమ్లో నుండి బయటకు వస్తారు గోపాల్ గారు. గోపాల్ని చూసి కోపంతో అతడి కాలర్ పట్టుకొని వీల్చైర్ నుండి ముందుకు లాగి సోఫాలో కూలదీసి అతడి గుండెలపై తన షూ కూడా తీయని పాదాన్ని మోపుతాడు దేవ్ ఆవేశంగా. దేవ్, ఏం చేస్తున్నావు? తన తండ్రికి నట్టింట్లో జరుగుతున్న అవమానానికి స్టెప్స్ నుండి పరుగు తీసుకొని మరీ వచ్చి దేవ్ కుడి చేతిని పట్టుకొని వెనక్కి లేవడానికి ట్రై చేస్తూ అడుగుతుంది అలేఖ్య. అప్పటికే టెంపర్ లేచి దేవ్ తన చేతిని పట్టుకున్న అలేఖ్యను విదిలించి వెనుక ఉన్న సోఫాలో పడేలా చేసి, నీ నోటి నుండి ఇంకొక మాట వచ్చింది అంటే చంపేస్తాను అలేఖ్య అంటూ ఆమె వైపు వేలు పెట్టి చూపిస్తూ గట్టిగా అరుస్తాడు దేవ్. గుండెలపై ఉన్న దేవ్ పాదాన్ని తన ముందే కూతుర్ని వేలుపెట్టి బెదిరిస్తూ చంపేస్తాను అంటున్న దేవుని కసితో చూస్తూ, నీకెంత ధైర్యం ఉంటే నన్నే టచ్ చేస్తావు దేవ్, నిన్ను ఊరికి వదలను అంటున్న గోపాల్ని ఏయ్ మాట్లాడుకు అంటూ అలేఖ్యకు చూపించిన అదే చేతివేలును దేవ్ నోటిపై పెట్టుకొని గోపాల్కి చూపిస్తూ అతడు గుండెలపై ఉన్న కాలుతో నొక్కి గోపాల్కి ఊపిరి భారం చేస్తాడు దేవ్. నువ్వసలు మనిషివే కాదు, కూతురులాంటి ఆడపిల్లను కూడా చూడకుండా కడుపుతో ఉన్న అమ్మాయిని చంపడానికి నీకు అసలు ఎలా మనసు వచ్చిందిరా అని దేవ్ కోపంగా గోపాల్ని ప్రశ్నిస్తుంటే, నువ్వేం మాట్లాడుతున్నావు అంటాడు గోపాల్ వినయం నటిస్తూ. ఆహా, ఏం నటిస్తున్నావురా? నేను ఇప్పటి వరకు రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం నువ్వేరా అంటాడు గోపాల్ని చూస్తున్న దేవ్ కోపంగా. నేనేం చేశానని నువ్వు ఇలా నన్ను చెప్పగలుగుతున్నావు అంటూ తను చేసిన తప్పును కూడా దాచడానికి ప్రయత్నం చేస్తాడు గోపాల్. తప్పు చేసావో లేదో నీకు తెలుసు, నేను చెప్పవలసిన అవసరం లేదు. కానీ నువ్వు నాకు ఒక విషయంలో మాత్రం బాగా నచ్చి నీ చావు నా చేతుల్లో నుండి తప్పిపోతుందిరా. అదేంటో తెలుసా? నీ భార్య అటువంటి స్థితిలో ఉన్నా ఆమెని భార్యని చంటి పాపలా కాపలా కాస్తూ ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నావు చూడు, ఆ విషయంలో నువ్వు నాకు బాగా నచ్చావు అంటాడు గోపాల్తో దేవ్. నేను తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నా, నూరేళ్ళు తనకి తోడుగా ఉంటానని మాటించాను, మరి ఎలా తప్పుతాను? యాటిట్యూడ్గా అడుగుతాడు గోపాల్. శభాష్, నీ భార్యకి ఎలా మాటిచ్చి తను కాపాడుకుంటూ వస్తున్నావో నేను కూడా నా భార్యకి అదే మాట చెప్పాను, తను చావులో కూడా నేను తోడు వస్తాను అని. చెప్పిన ఆ మాట చెరపడానికి నువ్వెవడువురా అంటూ దేవ్ కోపంగా ప్రశ్నిస్తుంటే, అది నువ్వు బలవంతంగా ఆమెను రౌడీల నుండి తప్పించడానికి తాళిక కట్టి నీ భార్యను చేసుకున్నావు కానీ ప్రేమించి కాదు కదా దేవ్ అంటుంది అలేఖ్య. నీకు తెలిసిందే నిజమనుకోవడం నీ అమాయకత్వం అవుతుంది అలేఖ్య. ఇంట్లోకి వస్తూ ఆమె ప్రశ్నకి సమాధానం చెబుతాడు అభి. హో, అయితే నువ్వు కూడా దేవునితో కలిసిపోయావు అన్నమాట అంటుంది అలేఖ్య. వాడు నాకెప్పటికీ ఫ్రెండే, నీతో సహా. కానీ నువ్వే శత్రువుగా మారావు ఖుషీ విషయంలో అంటాడు అభి. ఛా, ఆ అమ్మాయిని ప్రేమించి ఇప్పుడు మరొకరి పక్కన నిలబెట్టడానికి నీకు సిగ్గుగా ఉండాలి అభి. అలా చేయడానికి అసలు నీది లవ్ కాదు, అందుకే ఈజీగా తీసుకుంటున్నావు ఖుషిని. కానీ నేను నీలా కాదు, నాది నిజమైన ప్రేమ. అందుకే దేవుని వదలక పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసి మీ అందరి దృష్టిలో నేను శత్రువుగా మారాను. అప్పటికీ తనే కరెక్ట్ అన్నట్టు అభితో వాదిస్తుంది అలేఖ్య. నువ్వంటున్న ఆ నిజమైన ప్రేమ ఎదుటివారి సంతోషంలో దొరుకుతుంది అలేఖ్య, అదే మనిషి బాధ కాదు. నీ ప్రేమలో పంతం తప్ప ప్రేమ ఎక్కడా నాకు కనిపించలేదు అంటాడు దేవ్. నువ్వు ఖుషి మాయలో పడి నన్ను నా ప్రేమని గుర్తించలేకపోతున్నావు దేవ్, అలేఖ్య అరుస్తూ చెబుతుంది. ఈరోజు అప్డేట్ ఎక్కడితో అయిపోయిందండి, కథ అయితే కొనసాగుతుంది. సో నిజంగానే ఖుషి మాయలో పడిపోయి దేవ్ అలేఖ్య ప్రేమని గుర్తించట్లేదు అంటారా? అలేఖ్య చివరగా అడిగిన ప్రశ్నకి దేవ్ సమాధానం ఏంటి తెలుసుకోవాలి అంటే రేపటి you are mine contract marriage episode చూసేయాల్సిందే. అయితే మరి రేపటి అప్డేట్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఈ స్టోరీని మనలాంటి స్టోరీ లవర్స్ కోసం షేర్ చేయండి. ఇంకా నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching all.